గాలివాటు పవనాలకి నోరు ఎక్కువ కుదురు తక్కువ అని ప్రజలు అనుకుంటుంటారు. అది రుజువు చేయటానికి మనకు అనేక సంఘటనలు తెలుసు. ఆయన మాట్లాడేది ఏమిటి, వాస్తవాలు ఏమిటి అనేది పరస్పర విరుద్ధంగా ఉంటాయి. ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, ముఖ్యమంత్రి కావాలని బలంగా కోరుకుంటున్నారు కాబట్టి ఆయన నోటి మీద అదుపు చేసుకొని కుదురు ఎక్కువ చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని పరిశీలకులు భావిస్తున్నారు. మనకు విశాఖ రేవులో షిప్లో డ్రగ్స్ ఉన్నాయని అంటే ఆయన స్పాన్సర్డ్గా మాట్లాడుతుంటారు అనుకుంటా. అంటే తెలుగుదేశం వారు పవన్ కళ్యాణ్తో మాట్లాడిస్తే మైలేజ్ ఎక్కువ వస్తుందని చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లో ఆయన మాట్లాడుతుంటాడు. ఆయనకి ఎప్పుడంటే డైరెక్టర్లు చెప్పిన మాటలు వినటం అలవాటు కాబట్టి ఆయన అలాగే ఫాలో అయిపోతుంటాడు. ఇక 30,000 మంది అమ్మాయిలు మాయమైపోయారంటూ ఎవరో కేంద్ర ప్రభుత్వం నుంచి ఎవరో ఇంటెలిజెన్స్ అధికారి తనకు చెప్పారని కూడా చెప్పాడు. ఇక తాజాగా ఇప్పటం గ్రామంలో ఆయన చేసిన హడావిడి గుర్తుంది కదా. ఇప్పటం గ్రామంలో ఎవరో తమకు పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవడానికి పొలాలు ఇచ్చిన వారి రైతులు, ముఖ్యంగా కాపు రైతుల ఇళ్ల కూల్చేస్తున్నారంటూ విపరీతమైన దుష్ప్రచారం చేశారు. దానివల్ల పొలిటికల్ అడ్వాంటేజ్ కూడా పొంది ఉండవచ్చు, కానీ అది ఎంత అబద్ధమో ప్రజలు ఇప్పుడైనా గుర్తించాల్సిన అవసరం ఉన్నది. తాడేపల్లి నగర కార్పొరేషన్ పరిధిలోని ఇప్పటంలో కొందరు ప్రభుత్వ రోడ్డును ఆక్రమించుకుని నిజానికి ఇళ్లు చేపట్టారు. జనసేన మీటింగ్ పెట్టుకోవడానికి పొలాలు ఇచ్చారనే కోపంతో జనసేన వాళ్లను, ముఖ్యంగా కాపులు ఇళ్లు కూలుస్తున్నారని కారు మీద కూర్చొని రచ్చరచ్చ చేశాడు. కారు మీద కూర్చొని అలా ప్రయాణం చేయటము, బౌన్సర్లు పెట్టుకుని హడావిడి చేయటం కూడా చట్టవిరుద్ధ కార్యకలాపాలే. అయితే ఆయన పాపులర్ సినిమా నటుడు కాబట్టి ఆయన మీద ఏదైనా చర్య తీసుకుంటే ఆయన సామాజిక వర్గంలో గట్టి స్పందన వస్తుందనే ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం మౌనంగా ఉండిపోయింది. కేసు కూడా పెట్టుండొచ్చు, ఆ కేసులన్నీ ఏమవుతాయో మనకు తెలుసు. నిజానికి 2022లో 1.65 కోట్లతో చేపట్టిన రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా ముందుగానే నోటీసు ఇచ్చి నవంబర్ 4వ తేదీన ఆక్రమణను తొలగించారు అధికారులు. మానవతా దృక్పథంతో ఆక్రమణ పరిధిలో ఉండే ఇంటి ప్రహరీ మెట్లు వంటి వాటిని మాత్రమే అధికారులు తొలగించింది. కూల్చింది ప్రహరీలే, ఇల్లు కాదు. కానీ ఎంత హడావుడి చేశాడండి పవన్ కళ్యాణ్. జనసేన సభకు స్థలం ఇచ్చిన వారిలో ఒక్కరే విస్తరణ బాధితుడు, అతనికి కోర్టు స్టే ఇచ్చింది. అసలు ఒక్క ఇల్లు కూల్చలేదు, కేవలం ఆక్రమిత స్థలంలో ఉన్న ప్రహరీలు, చిన్న చిన్న దుకాణాలు మాత్రమే తొలగించారు. ఆక్రమణ మొత్తం 53 ఉండగా పంచాయతీ కార్యాలయం పోను మిగిలిన 52 ఆక్రమణల్లో కాపులు 28 మంది, రెడ్లు 13 మంది, బీసీలు 12 మంది ఉండగా కాపులను మాత్రమే కూల్చుతున్నట్లు పవన్ రాజకీయ ఇంకా నోరు పారేసుకున్నాడు. అయితే ఇల్లు కూల్చివేత ముందు షోకాజ్ నోటీసులు ఇవ్వలేదని కోర్టుకు వెళ్లారు 14 మంది. అక్రమ నిర్మాణాలను తొలగించడానికి అధికారులు నోటీసు ఇచ్చినా ఇవ్వలేదని కోర్టుకు అబద్ధం చెప్పినందుకు, కోర్టును తప్పుదోవ పట్టించినందుకు ఇప్పటం పిటిషనర్లు 14 మందికి ఒక్కొక్కరికి 1,00,000 చొప్పున ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జరిమానా విధించింది. మరలా వీరు సుప్రీంకోర్టుకు వెళ్ళటంతో హైకోర్టు తీర్పును సమర్థిస్తూ ఈ 14 మంది ఒక్కొక్కరు కోర్టు ఖర్చుల కింద అదనంగా 25,000 చెల్లించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అమాయక కాపు రైతులను రెచ్చగొట్టింది ఎవరు? పవన్ కదా. పవన్ ఇటువంటి వైఖరిని మార్చుకోవటం వల్ల ఆయన పదవికి వన్నె వస్తుంది. ఆయన సినిమా నటుడు కదా, నోటికి వచ్చినట్టు మాట్లాడటము కీలక పదవుల్లో ఉండే వాళ్ళకి రోల్ మోడల్స్గా సమాజానికి ఉండాల్సిన వాళ్ళు, యువతి యువకులకు రోల్ మోడల్స్గా ఉండేవాళ్ళు నోరు పారేసుకోవటం అంత మంచిది కాదు. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఈ ఒక్క విషయంలో కాదు, అనేక విషయాల్లో పరస్పర విరుద్ధమైన మాటలు మాట్లాడటం వల్ల మీ విలువ క్రమక్రమంగా పలచన పడిపోతుంది. ఆ పలచన పడిపోవటం మీ రాజకీయ భవిష్యత్తుకు ఏమాత్రము మంచిది కాదన్న వాస్తవాన్ని వీలైనంత తొందరగా గుర్తించటం మంచిది. అలాగే రంగులు కోసం ఏదో వేల కోట్లు ఖర్చు పెట్టారు, 3,000 కోట్లు ఖర్చు పెట్టారు భవన సముదాయాలకి, పంచాయతీ కార్యాలయాలకి, గ్రామ సచివాలయాలకి అని విపరీతమైన ప్రచారం చేశారు. ఉచ్చ మీడియా, చీకటి మీడియా, తెలుగుదేశం వారు, తోకగా పవన్ కళ్యాణ్ బీజేపీ వారు. నిజానికి ఏం చెప్పారు అసెంబ్లీలో? ఖర్చు అయింది మొత్తం అంటే ఒకసారి రంగు వేయటానికి, ఆ రంగులు తీసేసి మళ్ళీ రంగులు వేయటానికి మొత్తం 101 కోటి మాత్రమే ఖర్చు అయిందని అసెంబ్లీలో స్వయంగా చెప్పారు. ఇలాంటి మాటల వల్ల ప్రజలు మీ మీద గౌరవాన్ని పోగొట్టుకునే అవకాశం ఉన్నది కదా. ఇలాంటి చర్యలకు పాల్పడకుండా ఉండటం మంచిది పవన్ కళ్యాణ్ గారు. లేకపోతే మీ గాలివాటు మాటలు చేసి ఈ గాలివాడు గాలిగాడు అని కూడా ప్రజలు విమర్శిస్తారు. తీవ్రమైన పదజాలంతో ఇస్తారు, గాలోడు అంటారు. గాలోడు అనిపించుకోవటం మాకు కూడా మా ఉప ముఖ్యమంత్రి గాలోడు అని అనిపించుకోవటం మాకు కూడా ఇష్టం ఉండదు. ఆయన మాట్లాడింది ఏందో చూడండి. ఈ మధ్యన గమ్మత్తుగా ఒక వీడియో,
ప్రభుత్వం జల్ జీవన్ మిషన్కి వాళ్ళు అడిగింది 26,000 కోట్లు మాత్రం అడిగారు. 26,000 కోట్ల, ఇంకా ప్రిసైజ్గా చెప్పాలంటే 26,000 కోట్ల 823 26.8.23 crores .94 ఎగ్జాక్ట్గా అడిగింది.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
26.8.23 crores .94 ఎగ్జాక్ట్గా అడిగింది.
అజ్ఞాన ప్రదర్శన విశ్వరూపం ధరిస్తే భవిష్యత్తు కష్టం.